Hi friends, welcome back to my YouTube channel Lucky Vlogs Araku. ఈరోజు అయితే మనం పనసపల్లి దగ్గరికి వస్తాం. సో ఇది ఎక్కడో లేదు, మన ఇంటి దగ్గరే ఉంది. అండ్ ఒకప్పుడు నేను టెంట్ హౌస్ రన్ చేశాను కదా ఒక six to seven months back ముందున. సో ఇప్పుడు మన కోసం అయితే మా చెట్టుకి మనకు ఒక పెద్దదంటే పెద్దది పనస పండు కోసిస్తున్నాడు. అండ్ చెప్తున్నాను కదా, ఒక పనసకాయ పనస పండు మనం ఎలా ఐడెంటిఫై చేస్తామంటే సౌండ్ బట్టి మాట, లేదా కొన్ని వాటికి స్మెల్ బట్టి. బట్ సమ్ టైమ్స్ స్మెల్కు రావచ్చు రాకపోవచ్చు. బట్ ఐడెంటిఫై ఎలా చేస్తారంటే ఇలా కొట్టినప్పుడు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ సౌండ్ అనేది కాయ అయితే ఇలా వస్తుందన్నమాట మొత్తం ఇవంతా. సో ఆ పైన పండు ఉంది. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు, మన కోసం మాయ అయితే పైకి ఎక్కి పనస పండు అయితే కోసేస్తున్నారు. సో కేర్ఫుల్గా కింద దించుతాం ఆగండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చాలా పెద్ద సైజ్. అండ్ సౌండ్ చూస్తున్నారు, సౌండ్ బట్టి తెలిసిపోద్ది పండిపోయిందని ఫుల్గా. సో అబ్జర్వేషన్ అయింది కదా, ఒక కాయకి పండుకు డిఫరెన్స్ ఎలా చేస్తాం అనేది. అండ్ కొట్టినప్పుడు సౌండ్ వేరేగా వస్తుంది, కాయ ఉంటే వేరు, పండు అయితే వేరేగా ఉంటుంది. అండ్ చూస్తున్నారు కదా, ఇది మా ఇంటి దగ్గర ఉన్న చెట్టు. అండ్ మనం ready to cut the jack fruit, తెలుసు కదా పనస పండు. వెయిట్. సో మన కోసం మన మాయ అయితే కోసిస్తున్నారు, ఆ చిన్న మాయ. అండ్ కొంచెం డ్యామేజ్ అయింది because కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి కదా మనకి, దానివల్ల కొంచెం డ్యామేజ్ అయ్యింది. అండ్ అక్కడ కొంచెం పెద్దది డ్యామేజ్ అయింది, బట్ అవి కాదు తీసాను. బట్ చిన్నదంటే చిన్నది డ్యామేజ్ అయిపోయింది, ఎందుకంటే వర్షం పడడం వల్ల కొంచెం అలా అయింది. బట్ చూపిస్తాను ఆగండి మొత్తం పూర్తిగా. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నేను చెప్పాను కదా ఆల్రెడీ లీవ్స్ అని చెప్పి. సో వీటితో ఈ పైన దానికి లైట్గా మనం క్లీన్ చేసుకో, because ఆ వైట్ ఉందనుకో జస్ట్ లైట్ లైట్ ప్రెస్తే అంటే మరీ హార్డ్ ఏం అక్కర్లేదు, just light light is enough.
చేయి చేయి కలుపుకోకుండా ఉండడానికి.
మాయ పక్క నుంచి చెప్తున్నారు చూస్తున్నారా, అంటే చేయి కొంచెం అంటుకోకుండా ఉండడానికి చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇవి అంటుకున్నాయి కదా, సో ఇవేం తింటున్నప్పుడు మనకే ఉండవు. మామ రాకముందు ఒకటి ట్రై చేద్దాం. పీస్. యాక్చువల్గా మా అరకు సైడ్లో అందరూ తింటూనే ఉంటారు ఈ మధ్య, కానీ అవతల పక్క పది రూపాయలకి ఇరవై రూపాయలకి కవర్లు అమ్ముతుంటారు అది దొరకనప్పుడు. బట్ ఒకవేళ మన ఏరియాలో వచ్చినట్టయితే తెలుసు కదా Jack Fruit ట్రీస్ ఎలా ఉంటాయి అని. అండ్ జాక్ ఫ్రూట్లో కూడా టూ టైప్స్ ఉంటాయి, ఒకటి కజ్జా అంటారు, ఒకటి బురద అంటారు. I mean కజ్జా అంటే ఇలా ఫుల్గా గట్టిగా ఉండి చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ బురద అనేది ఉంటుంది, అదేంటంటే కొంచెం వాటర్ వాటర్ లాగా మెత్త మెత్తలా ఉంటుంది. కొన్ని ట్రీస్లో టేస్ట్ బాగుంటుంది కానీ ఇవే చాలా బాగుంటాయి. ఒకవేళ మీరు ఎప్పుడైనా వస్తున్నప్పుడు మా ఘాటి సైడ్ అరకు సైడ్ ఎప్పుడైనా దిగినప్పుడు ఏది ఎలా ఐడెంటిఫై అంటే చెప్పాను స్టార్టింగ్లో, సౌండ్ బట్టి మాట, కాయ ఇలా ఉంటుంది, పండు ఇలా ఉంటుంది. అండ్ స్మెల్ బట్టి కూడా మీరు ఐడెంటిఫై చేయొచ్చు. ఒకవేళ మీరు అక్కడ ఉన్నప్పుడు రిక్వైర్మెంట్స్ ఏం అక్కర్లేదు, జస్ట్ చిన్న ఆయిల్ ఉండాలి. ఆయిల్ ఉంటే హ్యాండ్స్కి చూస్తున్నారా ఏం అంటుకోలేదు. సో ఆయిల్ కొంచెం లైట్గా అప్లై చేసుకొని ఒక చాకు అది కోసిన తర్వాత ఈ పై పైన వైట్ లాగా వస్తుంది కష్టే కొంచెం జిగురు జిగురులా, దాన్ని జస్ట్ మామూలుగా ఉన్న ఒక ఆకుతో అలా క్లీన్ చేసుకున్నాం అనుకో, ఓపెన్ చేసుకోవడానికి బాగుంటుంది, తీసుకోవడానికి బాగుంటుంది. అండ్ వే ఆఫ్ కటింగ్ కూడా చూపించాను కదా ఎలా కట్ చేసుకుంటే ఎలా ఉండాలని చెప్పి. అండ్ కట్ చేసుకున్న తర్వాత ఈ పై పైన అన్నీ తీసుకొని మనమైతే తినేసుకోవచ్చు. అండ్ ఎలానే ఇప్పుడు రైనీ సీజన్ కదా, ఈ రైనీ సీజన్లో వింటర్ సీజన్లో కానీ ఇవి ఉంటాయి కదా ఈ పిక్కలు, ఇవి కాల్చుకొని తింటే చాలా అంటే టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కౌపులో ఎలా కాలుస్తాం అలా ఏం కాదు, జస్ట్ నార్మల్గా బొగ్గు ఉంటుంది కదా దాని దగ్గరికి వేసి కాల్చి తింటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మీ ఏరియాస్లో లేకపోయినా ఎక్కడ ఉన్నా ఒకసారి కొంచెం ట్రై చేయండి. ఇయర్కి ఒకసారి దొరుకుతుంది కాబట్టి న్యాచురల్గా వచ్చేది ఏమి వదలం మనం. మేము మామూలుగానే ఏం వదలను, ఆల్రెడీ మాయల చెట్టు ఫ్రీగా వస్తుంది ఫుల్ తినేయడమే. సో వీడియో ఎందుకు చేస్తున్నానంటే జస్ట్ మీరు కూడా ట్రై చేయండి, మీ సరౌండింగ్స్లో ఉంటే తెలుసు కదా Jack Fruit. ఓకే చూస్తున్నాగా ఫ్రెండ్స్, ఒక సైడే తీసాము, చాలా అంటే చాలా ఎక్కువ వచ్చాయి. అండ్ ఇంకో పక్క కూడా ఉంది.
అండ్ ప్రతి పెద్దది పండింతుందని ఇన్ని స్తొనలు వస్తాయి ఇలా ఉంటాయని అసలు అనుకోకండి. కొన్ని కొన్ని వాటికి అలా ఉంటే మళ్ళీ కామెంట్ బాక్స్లో డైలాగ్ గట్రా రాస్తారు కదా. అండ్ పచ్చిగా ఉన్నప్పుడు కూడా వాటిని కుక్ చేసుకొని తినొచ్చు. ఇది చెప్పాను కదా, ఈ సీడ్స్ అంటే ఈ పిక్కల వల్ల కూడా చాలా అంటే చాలా హెల్త్కి బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పేసి. సో చూస్తున్నా కదా ఫైనల్గా ఇవి ఉన్నాయి. అండ్ ఇవి మనం ఒక్కరిమే తినేము, వీధిలో మనకంటూ ఒక ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళు కొంచెం పంచి మనం తింటాం. అండ్ మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలానే టచ్లో ఉండండి. Lucky Vlogs Araku. Love you friends, love you all, keep supporting me. Bye friends, bye.